హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం మన కొన్ని షేర్స్ గురించి మాట్లాడదాము. ఎవరైతే వచ్చే కొన్ని రోజుల్లో dividends ఇస్తున్నారనమాట. dividends అంటే ఏంటి అంటే ప్రతి ఒక్క షేర్ హోల్డర్కి కూడా కంపెనీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ వాళ్ళ ఎర్నింగ్స్లో నుంచి డివిడెంట్ అనేది పే చేస్తున్నారు అనమాట. సో వాళ్ళ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ డిసైడ్ చేస్తారు ఒక షేర్ పైన మనం ఎంత డివిడెంట్ పే చేయాలి అనేది. ఆ dividends అనేది ప్రతి ఒక్క షేర్ హోల్డర్కి కూడా దొరుకుతుంది. సో ఇప్పుడు ఆ కంపెనీస్ ఏ కంపెనీస్ ఉన్నాయి లిస్ట్లో దాని గురించి డిస్కస్ చేద్దాము. dividends ఎంత మనకు రా రానున్నాయి, అంతేకాకుండా ఎక్స్ డివిడెంట్ డేట్ ఏంటి అది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఫస్ట్ కంపెనీ వచ్చేసి ఇక్కడ మనం చూసుకుంటే జేఎస్డబ్ల్యూ అనమాట. జేఎస్డబ్ల్యూ కంపెనీకి వచ్చేసరికి ఒక్క షేర్ పైన సెవెన్ పాయింట్ త్రీ రూపీస్ అనేది వాళ్ళు ఇక్కడ పే చేస్తున్నారు. అంతేకాకుండా ninth July twenty twenty four అంటే ఈ మంత్ జూలై నైన్త్కి లాస్ట్ డేట్ అనమాట. ఆ డేట్ కంటే ముందు మీ దగ్గర షేర్స్ ఉంటేనే మీరు ఆ షేర్కి డివిడెండ్ అనేది తీసుకోవచ్చు. ఆ డేట్ లేదా ఆ డేట్ తర్వాత ఒకవేళ మీరు షేర్స్ కొంటే అలాంటి సమయంలో ఎటువంటి డివిడెండ్ అనేది ఇక్కడ మనకు రాదు. అంతేకాకుండా నెక్స్ట్ కంపెనీ మనం చూసుకుంటే పర్సిస్టెంట్ అనమాట. పర్సిస్టెంట్కి వచ్చేసరికి టెన్ రూపీస్ పర్ షేర్ అనేది ఇక్కడ మనకు వాళ్ళు ఇస్తున్నారు. Ten rupees per share dividend అనేది ఇస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర పది షేర్లు ఉంటే టెన్ షేర్స్కి మనకు ఒక హండ్రెడ్ రూపీస్ అనేది ఇక్కడ వస్తున్నాయి. అంతేకాకుండా దీనికి last date ex dividend date వచ్చేసి ninth July twenty twenty four. Ninth July కంటే ముందు ఒకవేళ మీరు షేర్స్ ఆల్రెడీ మీ దగ్గర ఉన్నాయి అంటే మీకు అటువంటి టైంలో ఈ డివిడెంట్ అనేది వస్తుంది. అంతేకాకుండా నెక్స్ట్ కంపెనీ వచ్చేసి పాలీక్యాబ్. పాలీక్యాబ్లో thirty rupees per share dividend అనేది ఇక్కడ వాళ్ళు మనకి ఇస్తున్నారు. దీనికి కూడా ఎక్స్ డివిడెంట్ డేట్ వచ్చేసి ninth July twenty twenty four అనమాట. దీని తర్వాత చూసుకుంటే ఎంఫసిస్. ఎంఫసిస్కి వచ్చేసి fifty five rupees per share అనేది డివిడెంట్ వాళ్ళు మనకి ఇక్కడ ఇస్తున్నారు. అండ్ దీనికి ఎక్స్ డివిడెంట్ డేట్ అంటే లాస్ట్ డేట్ వచ్చేసి tenth July two thousand twenty four. Tenth July కంటే ముందు ఒకవేళ మీ దగ్గర ఇలా ఈ షేర్స్ ఉన్నాయి లేదా ఆ షేర్స్ మీరు కొంటే అలాంటి సమయంలోనే మనకు డివిడెంట్ అనేది వస్తుంది. ఆ డేట్ టెన్త్ జూలైకి కొన్న దాని తర్వాత కొన్న అప్పుడు డివిడెంట్ అనేది మనకు రావు. అలాగే ఫిఫ్త్ కంపెనీ చూసుకుంటే క్రాంప్టన్ అనమాట. క్రాంప్టన్ వాళ్ళు ఇక్కడ మనకు three rupees per share dividend అనేది ఇస్తున్నారు. అలాగే దీనికి ఒక ఎక్స్ డివిడెంట్ డేట్ వచ్చేసి tenth July two thousand twenty four. దీని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే సెంచురీ టెక్స్టైల్స్. సెంచురీ టెక్స్టైల్స్ వాళ్ళు వచ్చేసి మనకి ఇక్కడ ఫైవ్ రూపీస్ పర్ షేర్ ఇస్తున్నారు. అలాగే దీనికి మనకు ఒక లాస్ట్ డేట్ వచ్చేసి ex dividend date eleventh July two thousand twenty four అనమాట. దీని తర్వాత నెక్స్ట్ కంపెనీ చూసుకుంటే ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ వాళ్ళు ఒక్క షేర్ పైన డివిడెంట్ వచ్చేసి వన్ రూపీ ఇస్తున్నారు. అలాగే దీనికి last date ex dividend date వచ్చేసి twelfth July two thousand twenty four. దాని ముందు మన దగ్గర షేర్స్ మనం ఉన్నాయి లేదా కొన్నాము అంటే అలాంటి సమయంలో డివిడెంట్ అనేది మనకు వస్తుంది. అంతేకాకుండా నెక్స్ట్ వచ్చేసి యాక్సిస్ బ్యాంక్. వీళ్ళు కూడా same A U finance A U small finance bank లాగా మనకు వన్ రూపీస్ పర్ షేర్ ఇస్తున్నారు. అంతేకాకుండా twelve July two thousand twenty four అనేది ఒక ఎక్స్ డివిడెంట్ డేట్ అనమాట. మరి దీని తర్వాత ఇండియన్ ఆయిల్. సో ఇండియన్ ఆయిల్లో మనకు వచ్చేసి సెవెన్ రూపీస్ పర్ షేర్ అనేది ఇక్కడ డివిడెంట్ మనకు రాబోతుంది. అండ్ దీనికి మనకు last date ex dividend date వచ్చేసి twelfth July two thousand twenty four. దాని ముందు ఒకవేళ మనం షేర్స్ కొన్నాము, మన దగ్గర ఉన్నాయి ఆల్రెడీ ఎప్పటి నుంచో అంటే అలాంటి సమయంలోనే డివిడెంట్ అనేది మనకు వస్తుంది. ఆ రోజు కొన్న దాని తర్వాత రోజు కొన్నా కానీ డివిడెంట్ అనేది మనకు రాదనమాట. అంతేకాకుండా జుబిలెంట్ ఫుడ్ మనం ఇక్కడ చూసుకుంటే one point two rupees per share ఇక్కడ మనకు ఇస్తున్నారు. అలాగే దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి twelfth July two thousand twenty four అనమాట. మరి దీని తర్వాత ఇంకో కంపెనీ చూసుకుంటే పెట్రోనెట్ ఎల్ఎన్జీ లిమిటెడ్ కనుక మనం ఇక్కడ చూసుకుంటే పర్ షేర్ వచ్చేసి త్రీ రూపీస్ డివిడెంట్. అలాగే twelfth July two thousand twenty four అనేది లాస్ట్ డేట్. పిరామల్ అనే పిరామల్ మీద కూడా dividends ఇస్తున్నారు, కానీ చాలా తక్కువ అనమాట. Zero point one one per share అంటే లెవెన్ పైసా పర్ షేర్ మీద డివిడెంట్ అనేది ఇక్కడ మనకు వస్తుంది. అలాగే దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి ex dividend date twelfth July two thousand twenty four. మరి దీని తర్వాత వచ్చేసి సన్ ఫార్మా ఫైవ్ రూపీస్ ఐదు రూపాయలు ప్రతి షేర్ పైన డివిడెంట్ వీళ్ళు ఇష్యూ చేస్తున్నారు. అండ్ దీనికి కూడా లాస్ట్ డేట్ వచ్చేసి twelfth July. And last company ఇవాళ మనం చెప్పుకుంటుంది అది వచ్చేసి యునైటెడ్ స్పిరిట్స్. యునైటెడ్ స్పిరిట్స్ వాళ్ళు ఫైవ్ రూపీస్ పర్ షేర్ ఇస్తున్నారు. అలాగే twelfth July two thousand twenty four వచ్చేసి మనకు లాస్ట్ డేట్ అనమాట. సో ఎక్స్ డివిడెండ్ డేట్ని మనం లాస్ట్ డేట్ అనుకుంటున్నాము. సో దానికి ముందు మనం షేర్స్ కొంటే అప్పుడు మన దానికి ముందు మన దగ్గర షేర్స్ ఆల్రెడీ మన డిమాట్లో ఉంటే అలాంటి సమయంలోనే డివిడెంట్ అనేది మీ అకౌంట్లోకి వస్తుంది. ఆ డేట్కి కొన్నా దాని తర్వాత డేట్కి కొన్న డివిడెంట్ అనేది మనకు రాదనమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్. చాలా మంది కూడా ఆ డేట్కి కూడా కొనేసి ఏంటంటే నాకు డివిడెంట్ రాలేదు అంటూ ఉంటారు. కానీ ఆ twelfth July and eleventh July మనం ఇందాక డిస్కస్ చేసిన డేట్స్ ఏదైతే డేట్ ఉందో ఆ డేట్ ముందునే మన దగ్గర షేర్స్ ఉండాలి డిమాట్లో. అప్పుడే మనకు ఇక్కడ అప్పుడే మనకి ఇక్కడ డివిడెంట్ అనేది వస్తుంది అనమాట. సో ఈ కంపెనీస్ వచ్చే కొన్ని రోజుల్లో dividends ఇష్యూ చేస్తున్నాయి. మీ దగ్గర ఒకవేళ ఆల్రెడీ ఇది ఉంటే చాలా మంచిది, మీకు కూడా dividends వచ్చే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా ఒకవేళ లేదు మీరు కొనాలి అనుకుంటే ఈ డేట్స్ ముందు మీరు ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. అండ్ అంతేకాకుండా ఇప్పటి వరకు మీరు ఒకవేళ మన hit TV money subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.